గుంటూరు DS నగర్ సీతారామస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీతారామస్వామి వారి దేవస్థానంలో ఘనంగా రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. 19 సంవత్సరాల నుండి రాములవారి కళ్యాణం ఎటువంటి ఆటంకాలు జరగకుండా చేస్తున్నామని తెలిపారు. 21వ తేదీన గ్రామోత్సవం, వసంతోత్సవం మరియు అన్నదాన కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదయే నమః. DS నగర్లో వేంచేసి
DS Nagar X కార్పొరేటర్ని. DS నగర్లో వేంచేసి ఉన్న సీతా లక్ష్మణ సమేత సీతారామస్వామి దేవస్థానం యందు రంగరంగ వైభవంగా కళ్యాణ కార్యక్రమం జరుగుతున్నది. కావున ఇప్పుడు 19వ వార్షికోత్సవం జరుగుతున్నది. అందరు పంతులు గారు బ్రహ్మాండంగా, మా పంతులు గారు వేద మంత్రాలు అన్నీ చదివిన వ్యక్తి కాబట్టి 19 వార్షికోత్సవంలో కెన్యాకు పోయాడు, అమెరికా వెళ్ళొచ్చి ఇక్కడ స్థిరపడి మా గుడికి ఎంతో పేరు తెచ్చిన వ్యక్తి మా పంతులు గారు. ఇక్కడ DS నగర్లో మేము కట్టిన టైం కాడి నుంచి బాగా బ్రహ్మాండంగా మంత్రాలు చెప్పుకుంటూ అన్నదాన కార్యక్రమం 21వ తారీఖు అన్నదాన కార్యక్రమం పోతే మా కమిటీ వారు 19 మంది కమిటీలో ఈ సంవత్సరం కరణం బ్రహ్మేంద్ర ప్రెసిడెంటు, 19 మంది 19 సంవత్సరాలు ప్రెసిడెంటు. రేపు నెక్స్ట్ నేనే ప్రెసిడెంట్ కాబోయేది. తర్వాత ఇక అన్నదాన కార్యక్రమం భక్తులందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసి కొద్ది క్షణాల్లో మళ్ళీ మా నాయకులు కూడా వస్తారు, నజీర్ గారు వాళ్ళందరూ వస్తారు. వాళ్ళందరి దీవెనలు తీసుకొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. ఓకే.
నుంచి వచ్చిన వాళ్ళమే. సుమారు మేము వచ్చి 56-57 సంవత్సరాలు అయింది. ఇక్కడే నివాసం, కాపురాలు అన్నీ ఉంటున్నాం. మేమంతా కూడా ఈడ రామవారి గుడి కట్టేయాలని అందరం అనుకున్నాము. పోకూరు వెంకటేశ్వరులు అని పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు మాకు, మాకు పెద్ద పెద్ద మనిషిగా. ఆయన ద్వారాగా ముఠా కార్మికులు అందరూ కూడా శ్రమించి కష్టపడి ఈ గుడి, ఈ కళ్యాణ మండపం కట్టినాము. అప్పటి నుంచి 19 సంవత్సరాల నుంచి కూడా తాటాకు పందిరి వేసి ప్రోగ్రాములు పెట్టి చింతామణి కానీ రామాంజనేయం కానీ ఇటువంటి ప్రోగ్రాంలన్నీ గుంటూరులో అన్నీ కూడా మార్కెట్ కాడ, పళ్ళ మార్కెట్ కాడ మానుకున్నా కూడా మేము ఏటుకూరు రోడ్డు DS నగర్లో ఏడ మటుకు కొనసాగిస్తున్నాం. కొనాకి ఈ పందిరి మీద మనం ఏ ప్రోగ్రాంలు పెట్టి ఇక్కడల్లా కూడా మా ముఠా కార్మికులు ఈ పందిరి వేయటం కానీ ఇప్పుడు కూడా ఇదంతా కూడా శ్రమించి కట్టుబడి చేయటం కానీ పునాదేశం కలిసి వాళ్ళే శ్రమించి చేసిండ్రు. మా పెద్దలు మా వాళ్ళందరూ కలిసి మేమంతా ఒక గ్రూపుగా సంఘంగా ఏర్పడి ఈ గుడిని నిర్మించుకొని అప్పటి నుంచి ఇప్పుడు ఈ 19 సంవత్సరాల నుంచి కూడా నిర్వాటకం లేకుండా సాగించి బాగా ఉత్సాహం జరుపుతున్నాం. రాములవారి దయ వల్ల, దేవుడి దయ వల్ల అందరం లక్షణం ఉండాలని, కాపాడాలని, ఆ రాముల వారి దయ వల్ల అందరం లక్షణంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ 19వ శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 2004వ సంవత్సరంలో ముఠా కార్మికులు మా 19 మంది కమిటీ సభ్యులు, అప్పుడు కార్పొరేటర్గా ఉన్నటువంటి శ్రీమతి కొంపల్లి సుబ్బులు గారి ఆధ్వర్యంలో అందరం కలిసి ఇది కౌన్సిల్లో పాస్ చేయించుకొని ఈ స్థలాన్ని అప్పుడు 19 మందిని కలిసి రామాలయం నిర్మించి ఈ 19 సంవత్సరాల నుంచి ఎంతో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. ప్రతి సంవత్సరం 5 రోజుల కార్యక్రమం జరుపుతూ ఉన్నాం ఈ 19 సంవత్సరాల నుంచి. ఈసారి కూడా అలాగే అనుకుంటే కొన్ని ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ప్రోగ్రాంలు ఆపేశాం. భోజనాలు కానీ కళ్యాణం కానీ యథావిధిగానే కొనసాగుతుంది. 21వ తారీఖు ఆదివారం గ్రామోత్సవము, వసంతోత్సవము మరియు అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున జరుగుతుంది. ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇక్కడ గుంటూరులో DS నగర్లో సీతారామ స్వామివారి దేవస్థానం నందు శ్రీరామ కళ్యాణ మండపం శ్రీరామోత్సవాలు 19 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఇక్కడ DS నగర్లో ఉన్నటువంటి ఈ కమిటీ సభ్యులందరూ కూడా ముఖ్యంగా మా మిత్రులు ఇక్కడ బ్రహ్మాండంగా ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ఈ ఏరియా అంతటి కూడా ఒక ఆహ్లాదంగా దేవాలయం కూడా మంచి అభివృద్ధి చేయటం, ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణ మండపం కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు కానీ ఈ యొక్క సభ్యులందరూ కూడా అందరికీ ఒక సేవా కార్యక్రమంగా తోడ్పాటు చేయటం, ఈ ముఖ్యంగా సీతారామ స్వామివారి దేవాలయము అభివృద్ధి చేయటానికి ముఖ్యమైన కారకులైనటువంటి కమిటీ సభ్యులందరూ కూడా నేను సీతారామ స్వామివారి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.